హాయ్ అండి, అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు అండి. నాగుల చవితి అనేది శ్రావణ మాసంలో కూడా చాలా మంది నాగుల చవితి జరుపుకుంటారు. కానీ మా సైడ్ అయితే కార్తీక మాసంలోనే జరుపుకుంటామండి. నాగుల చవితి అంటేనే చాలా విశేషమైన రోజు అనమాట. కార్తీక మాసంలో శుక్ల చవితి రోజు వచ్చే నాగుల చవితినే మేము నాగుల చవితి పండగలాగా జరుపుకుంటామండి. ఈ ప్రపంచంలోనే నాగులకు ప్రత్యేకమైన స్నానం ఉంది అంటేనే ఈ కార్తీక మాసంలో నాగుల చవితి రోజే అని మేమైతే చాలా విశేషంగా నాగులకు పూజలు, ఇంకా అభిషేకాలు ఇలాంటివన్నీ జరుపుకుంటూ ఉంటామండి. అలాగే కాకుండా శివుడు కూడా నాగులను తన ఆభరణాలుగా చేసుకున్నారండి. విఘ్నేశ్వరుడు కూడా నాగులకు యజ్ఞోపవీతంగా చేసుకున్నారనమాట. ఇలాగే దేవతలు కూడా చాలా మంది నాగులని చాలా విధాలుగా అయితే వాళ్ళు అలంకరణ రూపంలో కూడా చేసుకున్నారనమాట అండి. ఈ నాగులకు క్రోధం అనేది చాలా ఎక్కువ అంటండి. అందుకని మనము ఈ నాగుల చవితి రోజు రాహు కేతువు దోషాలున్నా, ఇంకా సర్ప దోషాలున్నా, నాగదోషాలున్నా, మనకి ఎటువంటి దోషాలున్నా కానీ ఈ నాగుల చవితి రోజు మనం పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోసేసి సద్దలు, చలిబిడి, వడపప్పు నైవేద్యంగా పెట్టి 16 ప్రదక్షిణలు చేసొస్తే చాలా మంచిదండి. మీరు ఎవరైనా వీలుంటే ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీలు చేసుకొని మరీ వెళ్ళండి, నాగులకి పూజ చేసుకోండి.